పంచతంత్ర కథలు. ఈరోజు మనం మిత్రభేదం నుండి కొంగ పాము కథ తెలుసుకుందామా? అనగనగా ఒక అడవి ఉంది. ఆ అడవిలో ఒక పెద్ద చెట్టు ఉందన్నమాట. ఆ చెట్టు మీద ఒక కొంగల జంట మంచిగా గూడు కట్టుకుని నివసిస్తూ ఉన్నాయి. వాటి పిల్లల్ని, గుడ్లను మంచిగా చూసుకుంటూ రోజు చక్కగా బయటికి వెళ్ళి ఆహారాన్ని తెచ్చిపెడుతూ ఉండేవన్నమాట. అదే చెట్టు కింద ఒక పాము ఉండేది. తను కూడా చక్కగా చీమలు పెట్టిన పుట్టని ఆక్రమించేసి తనదే అనుకొని హ్యాపీగా దర్జాగా జీవిస్తూ ఉంది. అలా జీవిస్తూ ఉన్న పాముకి బయటికి వెళ్ళి ఆహారాన్ని తెచ్చుకోవటం చాలా అంటే చాలా ఒళ్ళు బద్ధకం అన్నమాట. అయితే ఏం చేసింది, పైన ఉన్న కొంగలు బయటికి వెళ్ళి ఆహారాన్ని తీసుకురావటానికి వెళ్ళినప్పుడు చక్కగా రోజు చెట్టు మీదకి ఎక్కేసి ఆ కొంగలు పెట్టుకున్న గుడ్లను, ఆ కొంగలు ఉన్న చిన్న చిన్న వాటి పిల్లలను రోజుకొక్కొక్కటి చక్కగా తినేస్తూ ఉండేదన్నమాట. అలా తింటూ తింటూ ఉంటే ఆ కొంగల జంట ఇంటికి వచ్చినప్పుడు వాటి పిల్లల్ని చూసి లేకపోవటం వల్ల చాలా అంటే చాలా బాధపడ్డాయి. ప్రతిరోజు తన గుడ్లను పాము మింగేస్తుంది అని ఎంతో కుమిలిపోయాయి. ఆ పాము నుండి ఆ కొంగ గుడ్లను ఎలా అయినా సరే రక్షించుకోవాలి అని ఎంతగానో ఆలోచించాయి. అలా ఒకరోజు వారు ఆలోచించిన ఉపాయం ప్రకారం పాము బాధ తప్పించుకోవాలి అనుకున్నాయన్నమాట. కొంగలు ఉపాయం బాగా ఆలోచించి ఆచరించాలి ఎలా అయినా అని ఆ రెండు భార్యాభర్తలు నిర్ణయించుకున్నారు. ఒకరోజు అవి ఒక నది దగ్గరికి వెళ్ళి కొన్ని చేపలను పట్టుకుని ఆ చేపలను తీసుకువచ్చి పాము పుట్ట నుండి మొదలు పెట్టుకుని కొంచెం దూరంలో ఒక ముంగీస ఆ అడవిలో నివసిస్తూ ఉండేది. ఆ ముంగీస నివసించే దగ్గరికి వెళ్ళి ఆ చేపలను పాము పుట్ట నుండి ముంగీస ఇంటి దాకా ఒక్కొక్కటి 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 వేసుకుంటూ వెళ్ళాయన్నమాట. అప్పుడే ఏమి తెలియని పాము బయటికి వచ్చి తన పని తను చేసుకుంటూ ఉంది. ఆ రోజు ముంగీస పొద్దున్నే తెల్లారింది కదా, బయటికి వచ్చిందనమాట. బయటికి రాగానే చక్కగా దాని ఇంటి ముందు చేప ఉంది. సరేలే చేప ఉంది కదా, హాయిగా ఇంకా నేను వేటాడాల్సిన అవసరం ఏముంది అనుకుని ఆ ముంగీస ఆ చేపను తినింది. అది తిని ఇంకొక అడుగు ముందేగానే రెండో చేప కనపడింది. అలాగే ఆ చేపను కూడా తినేసింది. హాయ్, ఈరోజేంటి నాకు అదృష్టం ఇంతగా దక్కింది, నేను వేటకు వెళ్లాల్సిన అవసరం లేకుండానే నా ఇంటి దగ్గరికే చేపలు వచ్చి పడ్డాయి అనుకుంటూ ఒక్కొక్క చేపను తింటూ ఒక్కొక్క అడుగు వేస్తూ ఉంది.
అలా అడుగు అడుగు వేస్తూ ఉంటే చేపలు కనపడుతూనే ఉన్నాయి. నాకు పండగ దొరికింది అనుకుని ఆ ముంగీస ఒక్కొక్క చేపని ఒక్కొక్క చేపను తినుకుంటూ వచ్చేసరికి తీరా పుట్ట దగ్గరకు వచ్చేసింది. అలా పుట్ట దగ్గరికి రాగానే అప్పుడే చేపలు అయిపోయినాయి. అయ్యో, ఇక్కడ చేపలు అయిపోయినాయే అనుకుంటూ ముంగీస అటు ఇటు చూసింది. అప్పుడే పుట్టలో నుండి చక్కగా పాము బయటికి వచ్చింది. ఆ పామును చూస్తే ఇంకేముంది, ముంగీసకి పండగే. ఆ పామును చక్కగా ముక్కలు ముక్కలుగా కొరికి కొరికి చక్కగా తినేసింది. ఇక ఆ కొంగలు ముంగిస పాముని చంపటం చూసి తమ శత్రువైన పాము చచ్చిపోయింది అని సంతోషించాయి. కానీ పాపం ఆ సంతోషం ఎంతోసేపు నిలవలేదు. పామును చంపిన ముంగీస ఇక పాము చచ్చిపోయింది కదా అని అటు ఇటు తిరిగింది. పైన చూస్తే చెట్టు మీద మంచిగా గూడు కట్టుకుని కొంగలుంటున్నాయి. ఇంకేముంది, ఆ ముంగీస హాయిగా చెట్టు మీదకెక్కేసి మంచి మాంసం దొరికిందే నాకు, ఈరోజు నాకు చేపలు దొరికినాయి, పాము దొరికింది, ఇప్పుడు చూస్తే కొంగలు కూడా దొరికినాయి అనుకుని కొంగ గుడ్లను పిల్లల్ని కూడా తినేసేసింది. కాబట్టి మనం ఉపాయం ఆలోచించాలి అంటే మంచి ఉపాయం ఆలోచించాలి, సరైంది ఆలోచించాలి. దానితో పాటు మనకేదైనా అపాయం వస్తుందేమో అనుకుని కూడా మంచి ఉపాయాన్ని ఆలోచించి మనకి అపాయం రాకుండా చూసుకోవాలి. మనకి పాముని దూరం చేస్తున్నాం కదా అనుకుని తన ఇంటి దగ్గరికే శత్రువుని తెప్పించుకున్నాయి కొంగలు. రాబోయే అపాయాన్ని మనం ముందుగానే కనిపెట్టాలి. అలా అపాయాన్ని కనిపెట్టినప్పుడు మనం ఆ ఆపదల జోలికి వెళ్లకుండా ఉంటాం. మనం ఏదైనా ఆలోచించినా కూడా ఆ ఉపాయంలో అపాయం ఉందేమో అని ముందుగా జాగ్రత్తగా చూసుకుంటే మనకి ఎటువంటి అపాయాలు రావు. అర్థమైంది కదా? ఇదంతా ఒక సుబుద్ధి దుర్బుద్ధి అనే ఇద్దరు మంచి ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళు చెప్పిన వాళ్ళకి దుర్బుద్ధికి చెడు బుద్ధి ఉంది కదా, వాళ్ళ ఫ్రెండ్ది డబ్బు దొంగతనం చేసేసి నేనేం చేయమంటావు అని చెప్పాడు కదా. అప్పుడు అతను వచ్చి వాళ్ళ నాన్ననే అడిగాడు, నానా నువ్వు కొంచెం వేషం వేసుకుని ఒక చెట్టు దగ్గర నిలబడాలి, అప్పుడు ఆ రాజుగారికి మన మీద నమ్మకం ఏర్పడుతుంది అని చెప్పినప్పుడు తండ్రి ఆ దుష్టబుద్ధి అనే అబ్బాయిని తిడుతూ, నీకు దుర్బుద్ధి ఉండకూడదు, ఏదైనా అపాయం ఆలోచిస్తే మనకి ఉపాయం ఆలోచిస్తే మనకి అపాయం ఉంటుందేమో అని ఆలోచించాలి అనుకుంటూ ఈ కథని చెప్పాడు అనమాట. అప్పుడు ఆ దుర్బుద్ధి ఆ తండ్రి మాటను వినలేదు. కొడుకు మూర్ఖుడని ఎంత చెప్పినా వినిపించుకోవటం లేదు అని ఇక ఆ ముసలి తండ్రి చేసేదేమీ లేక కొడుకు మీదున్న అమితమైన ప్రేమతో ఆ చెట్టు త్వరలో దాక్కుని సాక్ష్యం చెప్పటానికి అంగీకరించాడు.
నెక్స్ట్ డే దుర్బుద్ధి సుబుద్ధి రాజుగారి వారి దగ్గరికి భటులు వచ్చి తీసుకువెళ్లారు. ఊరి పెద్దలందరూ ఆ చెట్టు దగ్గరికి వచ్చారు. రాజు చెట్టును చూసి, ఓ వృక్షరాజమా, ధనం ఉన్న బిందెను నీ సమక్షంలో సుబుద్ధి దుర్బుద్ధి దాచారు కదా, ఆ ధనాన్ని ఎవరు అపహరించారో చెప్పు అన్నాడు. ఆ ధనం సుబుద్ధి ఎత్తుకుని పోయినాడు, దుర్బుద్ధికి ఏమీ తెలియదు అనే మాటలు చెట్టు నుండి వినపడ్డాయి. రాజుతో సహా అక్కడ ఉన్న ఊరు వారంతా ఆశ్చర్యపోయారు. సుబుద్ధి ఆ మాటలు విని ఎంతగానో కుమిలిపోతూ తను ఎటూ తప్పు చేయలేదని నమ్మకం తనకు ఉంది కాబట్టి ఎంతో ధైర్యంగా రాజును చూస్తూ, మహారాజా, ఇందులో ఏదో మోసం ఉంది. చెట్టు సాక్ష్యం చెప్పడం ఎక్కడైనా మనం విన్నామా? ఒకవేళ ఉండి అంటే నిజం చెప్తుంది కానీ అబద్ధం చెప్తుందా? ఈ చెట్టును చక్కగా పరీక్షించండి, తర్వాత మీకు ఏది చేయాలనిపిస్తే అది చెయ్యండి అని చెప్పాడు. రాజుకు నిజంగానే ఆ మాటలు నిజమనిపించాయి. ఒకసారి రాజభటులందరినీ ఆ చెట్టు చుట్టూ చూడమన్నారు. వాళ్ళు చెట్టు చుట్టూ చూస్తే ఇంకేముంది, పెద్ద త్వరలో చెడ్డబుద్ధి కలిగిన వాళ్ళ నాన్న ఉన్నాడు. వీళ్ళు అది గమనించి ఆ చెట్టుకి పొగ పెట్టారు. మంట పెట్టగానే లోపల ఉన్న తండ్రికి సెగ తగిలి అయ్యో అయ్యో మంటలు అంటూ బయటకు వచ్చేశాడు. ఊరి జనమంతా చూసి ఆశ్చర్యపోయారు. అతన్ని చెడ్డగా చూసేసరికి ఆ దుష్టబుద్ధి ఉన్న అతనికి కూడా చాలా అవమానంగా అనిపించింది. ఇద్దరూ కృంగిపోయి తలదించుకొని, మహారాజా నన్ను మన్నించండి, ఇదంతా మా కొడుకు చెప్పినందువల్ల నేను చేశాను అని రాజుతోటి తండ్రి చెప్పేశాడు. అప్పుడు మాటలు వినిన రాజు మిత్రదోహానికి దొంగతనానికి పాల్పడినందుకు దుష్టబుద్ధికి శిక్షించి సుబుద్ధికి న్యాయం చేశాడనమాట. అలాగే పరులకి మనం ఎప్పుడు చెడు చేయాలని చూడకూడదు. అలా చెడు చేయాలని చూస్తే మనకే ఎవరు తవ్విన గోతులో వాళ్ళే పడతారు కదా, అలా పడతామన్నమాట. అందుకని ఇక మనం ఎప్పటికీ చెడు బుద్ధులు చేయకూడదు అంటూ ఈ కథనంతా ఆ అన్న నక్క తమ్ముడు నక్కతో చెప్పింది. మీరు కూడా విన్నారు కదా ఈరోజు రెండు కథల్ని. రేపు ఏ కథ వస్తుందో దానికోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు మీకు ఎంతో thank you చెప్తున్నాను. నిన్నటితోటి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అవుతుంది. నవంబర్ 3వ తేదీ 2024ను నేను స్టార్ట్ చేశాను. 2000 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. చాలా thank you మీ అందరికీ. ఇంకా ఇంకా కూడా నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. ఉంటాను, బాయ్.